కిందన ఉన్న వాళ్ళు కొంతమంది కిందన ఉండండి, పైకి వచ్చిన వాళ్ళు దా అంటే
సరే, పోస్ట్ లాంచింగ్ అయిపోయింది.
దాంట్లో వచ్చినాయా?
అది ఎంత సెట్ చేసుకున్నారు కదా పోస్ట్ లాంచింగ్.
నేను ఇస్తాను.
లేడీస్ ఒకవైపు వెళ్ళిపోవాలి, రెండు వైపులు లేడీస్.
రండి డాడీ, పోస్టర్ లాంచ్. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ నెల 12వ తారీఖున జరగబోయే యువత పోరుకి సంబంధించి రాజమండ్రి వైఎస్ఆర్సీపీ సిటీ కార్యాలయం నుంచి పోస్టర్ లాంచ్ చేస్తూ ఉన్నాము. ముఖ్యంగా ఏదైతే ఎలక్షన్స్ టైంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీల్ని నిలబెట్టుకోవాలి అని చెప్పి గతంలో బడ్జెట్లో పెట్టి మరి ఆ బడ్జెట్ని కూడా నిర్వర్తించకుండా చూడాల్సిన అవసరం ఉంది. దానికి అనుగుణంగా 12వ తారీఖున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజున మరి
జగన్ జై జగన్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
జై జై జగన్. అందరికి
జై జగన్, జై జగన్, జై జగన్. మార్గాని భరతరామ్ గారి నాయకత్వం, మార్గాని భరతరామ్ గారి నాయకత్వం, మార్గాని భరతరామ్ గారి నాయకత్వం.
నగేష్ అన్న ఎదరబెట్టు, డాడీ ఆయన్ని అక్కడ పెట్టు,
జై జగన్, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, నాయకత్వం, మార్గాని భరతరామ్ గారి నాయకత్వం, మార్గాని భరతరామ్ గారి నాయకత్వం, మార్గాని భరతరామ్ గారి నాయకత్వం.
పట్టుకోండి అన్న.
జై జగన్, జై జగన్, జై జగన్,
జై జగన్. వర్ధిల్లాలి వైఎస్ఆర్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ పార్టీ.
జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే. ఈ కార్యక్రమం ఉద్దేశించి ముందుగా మన జేసీ చైర్మన్ మార్కే నాయక్ సార్ మాట్లాడతారు.
ఈ భారతదేశంలో
వాళ్ళు వర్క్ చేస్తున్నప్పుడు పగలు చేయండి. ఇదే దొంగచాటుగా రాత్రి చేయాల్సిన అవసరం ఏముందని అడుగుతున్నా. అసలు అప్పుడు దేవాదాయ భూములకు సంబంధించి అసలు ఇంత అన్యాయంగా ఎట్లా చేస్తారని అడుగుతున్నా. అసలు ఇన్ని సంవత్సరాలు ఏ ఎమ్మెల్యే కూడా సాహసం చేయలేదే, ఏ ఎంపీ కూడా దేవాదాయ భూములు కొట్టేసే ఆలోచన ఎవరికి ఉంటుంది? నీలాంటి క్రిమినల్ మైండ్ సెట్ వాళ్ళకి ఉంటుంది. అది చూడండి, ఇది నిన్న కాక మొన్న. ఇప్పుడు పెళ్ళి జరిగి మీది వారం రోజులైంది. నిన్న వర్క్ చేయడం ఎందుకు? మొన్న వర్క్ చేయడం ఎందుకండి? రాత్రిపూట పనులు చేయాల్సిన అవసరం ఏంటి? నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, వైఎస్ఆర్సీపీ ప్రజల పక్షాన్ని నుంచొని పోరాటం చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో దేవాదాయ భూములు అన్యాక్రాంతం కాకుండా కాపాడే బాధ్యత ప్రజల పక్షాన్ని నుంచుని నిలబడతామని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. అసలు ఎంత అన్యాయం అండి! చెరుకూరి గార్డెన్స్కి ఎదురుగుండా ఉందా వందల కోట్ల రూపాయల ఆస్త అది కొట్టేసే కార్యక్రమం అంట. ఇంత అన్యాయమా? ఇంకొకటి దారుణంగా మాట్లాడుతున్నాడండి. నీకు ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, నాకు కొడుకున్నాడు, ఇదా నువ్వు మాట్లాడే మాటలు? అసలు నువ్వు ఎమ్మెల్యే కింద ఎలా నుంచున్నావు? సౌండ్ పెట్టు
ఫోటోలో ఎవరో సరదాగా ఏమంటారు, ఎమ్మెల్యే గారితో కాబోయే మంత్రి అని పెట్టారు నాకు.
ఒకసారి, వెనక్కి రామ్మా, వెనక్కి రా, వెనక్కి రా,
ఇంకా విమర్శలు మొదలెట్టారు.
వెనక్కి రా, దా నొక్కు.
నా కొడుకును విమర్శించారు. ఇప్పుడు కూడా ఫోటోలో ఎవరో సరదాగా ఏమంటారు, ఎమ్మెల్యే గారితో కాబోయే మంత్రి అని పెట్టారు నాకు. ఇంకా విమర్శలు మొదలెట్టారు.
ఎవరు మీ కొడుకుని మాట్లాడతారు?
నేను లాస్ట్ టైం కూడా చెప్పా, ఆడు మగోడు, మీకు ఇద్దరు ఆడపిల్లలు, నా పరిధి దాటితే ఏంటి పరిస్థితి?
ఏంటి నీ పరిధి దాటేదేంటి?
కానీ నేను దాటనే దాటట్లా, ఎందుకంటే నా పెంపకం అలాంటిది.
మళ్ళీ మళ్ళీ అసలు అతను మాట్లాడే విధానం చూడండి. నా పరిధి దాటేనంటే ఏంటి? పరిధి దాటడం ఏంటి అంటే నాకున్నది కొడుకు మొగాడు, నీకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, నా పరిధి దాటడం అంటే ఏంటి నాకు అర్థం కాల. ఏంటి ఈ అహంకారం? ఏంటి ఈ మాట తీరు? నువ్వు మహిళలకి ఆడపిల్లలకి ఇచ్చే గౌరవం ఇదా? ఏం చేస్తావు, ఏం చేస్తావు చెప్పమ్మా? నేను పరిధి దాటట్లేదు. నువ్వు మహిళా దినోత్సవం ముందు రోజు మాట్లాడిన మాట ఇది, ముందు రోజు మాట్లాడింది. నాకు కూడా మా కార్యకర్తలు పంపిస్తే నేను చూశాను, ఏమంటే ఇలా మాట్లాడుతున్నారు చాలా బాధ అనిపిస్తుందని. నేను అడుగుతున్నా, మీ అబ్బాయి గురించి ఏ పేటీఎం గాడు మాట్లాడాడు? తీసుకురండి, నేనే జోడించి కొడతా.
ఎవరు మాట్లాడారు మీ అబ్బాయి గురించి? నీకు నువ్వే సెల్ఫ్ పబ్లిసిటీ ఇచ్చుకుంటున్నావు, మా అబ్బాయి మంత్రి అని ఇచ్చుకోండి, తప్పేం లేదు, ఇచ్చుకోండి. మీ అబ్బాయి గురించి, నీ కుటుంబం గురించి ఎవరు వచ్చారయ్యా? మీ అబ్బాయి గురించి, చిన్నపిల్లల గురించి మాట్లాడేదానికి ఎవరు ఉంటారు? ఎవరు మాట్లాడతారు? ఇప్పుడు నువ్వు ఏదైనా కామెంట్లు ఉంటే చూపించు, అతన్ని మనమే పట్టుకుందాం, నేనే పట్టుకుంటాను. ఎవడు మాట్లాడాడు? ఎంత అహంకారపూరితమైన మాటలు కనబడతా ఉన్నాయంటే, నా పరిధి దాటితే ఏంటి పరిధి దాటిది? గతంలో చెప్పాను, ఏంటి పరిధి దాటిది? ఏదో ప్రజలు కూడా ఒక్కసారి గమనించాలి. ఇలాంటి థర్డ్ గ్రేడ్ పర్సన్ని ఎమ్మెల్యేగా ఎన్నుకోవడం అనేది ప్రజలు చేసుకున్న దౌర్భాగ్యం అని నేను చెప్తా ఉన్నా. ఈ రకమైన మాటల ఇంత అహంకారపూరితమా? ఇప్పుడు నువ్వు అంటున్నావు మా నాన్నగారికి ఆదిరెడ్డి అప్పారావు గారికి చెప్పు చూపించావని. నేను అంటున్నా, ఒక మహిళని, మీ ఇంట్లో మహిళని ఒక పట్టు పట్టేస్తా, నీ సంగతి చూస్తా అని అంటే ఉప్పు కారాలు తినేవాళ్ళు ఎవరైనా కానీ దాన్ని రిటాలియేట్ చేస్తారు, దాని గురించి మాట్లాడతారు. ఏ రకంగా అహంకారపూరితమైన ఒక ఆడపిల్లని ఏ రకంగా మాట్లాడారు? నీ తల్లినో చెల్లినో అంటే మనం తిరగబడమా? అదే రకంగా నేను ఆ రోజు మాట్లాడా, ఆ రోజు నేను చూపించా, చెప్పు చూపించా, నీ తల్లినో చెల్లినో అంటే ఎవరైనా మాట్లాడతారు, ఎవరైనా ఎదురు తిరుగుతారు. ఒక పట్టు పడతానని అంటే దానికి అర్థం ఏంటి? అది కరెక్ట్ మాట? ఇంత అన్యాయంగా మాట్లాడే వ్యక్తుల్ని నేను అనలే, ఉత్తిని అనలే ఈవీఎం ఎమ్మెల్యేని. ప్రజలు కూడా ఇతను బ్లేడ్ బ్యాచ్ సంగతి ఏంటి, ఇతను గంజాయి సంగతి ఏంటి అనేది ప్రజలకు అందరికీ కూడా తెలుసు. కానీ దౌర్భాగ్యం భరించాల్సి వస్తుంది. బాబు, ఈనాడు పేపర్లో నదమ్మ తల్లికి గర్భశోకం, నది అమ్మ తల్లికి గర్భశోకం అంటే ఈ ఈవీఎం ఎమ్మెల్యే అనుచరులు కోటిలింగాల ఘాటు దగ్గర నుంచి సుమారుగా 13-14 సొసైటీలు, ఇన్ని సొసైటీలు ఉన్నాయి. ఈ సొసైటీల్లో ఇందులో ఏం రాశారు అని అంటే, నేను జస్ట్ కొన్ని 70-80 అడుగులు డ్రెడ్ చేస్తూ ఉన్నారు. అంటే డ్రెడ్ చేస్తున్నప్పుడు బోట్స్ వెళ్ళినప్పుడు కూడా అక్కడ సుడులు ఏర్పడతాయి. జనరల్గా ఇప్పుడు గోదావరి 10 అడుగులో 15 అడుగులో లోతుందనుకోండి, ఈ డ్రెడ్జింగ్ చేయడం వలన 70-80 అడుగులు ఒకే ప్రాంతంలో డ్రెడ్ చేసేస్తారు. డ్రెడ్ చేయడం వలన ఏమవుతుంది, పడవ దాని మీదకి వెళ్ళినప్పుడు సుడుల కింద తిరిగి పడవ మునిగిపోయే పరిస్థితులు. నాకు ఒక డౌట్ వస్తూ ఉంది, ఇప్పుడు ఈనాడు పేపర్ రాసిన అంశాన్ని నాకు డౌట్ వస్తుంది. ఏంటంటే, మొన్న గోదావరిలో బోట్ తిరగబడిపోయింది కదా, 12 మంది గల్లంతయ్యారు. సరే, 10 మందికి ఈత వచ్చి బయటకు వచ్చారు, ఇద్దరు చనిపోయారు. నిజంగా అక్కడ డ్రెడ్జింగ్ బోట్ వెళ్ళిందేమో, అక్కడ 70-80 అడుగుల లోతు ఇసుక తీస్తారేమో, అక్కడే సుడులు ఏర్పడి పాపం ఆ ఇద్దరు చనిపోయి ఉంటారేమో. మరి అంతే కదా, వాస్తవమే కదా. ఈనాడు పేపర్లోనే రాస్తున్నారు నది అమ్మ తల్లికి గర్భశోకం అని. అంటే వరదలు వచ్చినా కూడా పూడుకోలేని పరిస్థితులు. మరి ఇదంతా ఎవరు చేస్తున్నారు? ఒక పక్కనేమో కలెక్టర్ గారు ఆవిడ పాపం స్ట్రిక్ట్గానే ఉండి బోట్లన్నీ సీజ్ చేసే కార్యక్రమం చేస్తూ ఉంది. మరి అధికారులు కొంతమంది వాళ్ళతో లాలూజీ పడి మరి ఈ రకంగా పర్మిషన్ లేకపోయినా కూడా డ్రెడ్జింగ్ బోట్లు ఏ రకంగా తీసుకొస్తున్నారండి? ఇంత దారుణమైన కార్యక్రమం చేస్తూ ఉంటే నిజంగా బాధ అనిపిస్తూ ఉంది. ఇలాంటి వాళ్ళన మనం ఎన్నుకున్నది. ఇప్పుడు 18 బోట్లని సీజ్ చేశారంట ఈ మధ్యకాలంలో. అసలు నాకు ఒకటి అర్థం కావట్లేదండి, ఈ డ్రెడ్జింగ్ విధానం ఎక్కడి నుంచి వచ్చిందండి? ఇప్పుడు బోట్మ్యాన్ సొసైటీ అంటే ఏంటి? అక్కడ బోట్మ్యాన్ సొసైటీలో కొంతమంది కూలీలు ఉంటారు, వాళ్ళందరికీ జీవనాధారం కల్పించాలి అన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం.
మాన్యువల్గా.
వాళ్ళు అందరూ కూడా ఒక ప్రాంతంకి వెళ్ళి మాన్యువల్గా అందులో మునిగి తీసి పైకేస్తారు తట్టతో, అది కార్యక్రమం. కానీ డ్రెడ్జింగ్ బోట్లు పెట్టేసి మనుషుల యొక్క ప్రమేయం లేకోకుండా డైరెక్ట్గా ఒక బోట్ నిండా డ్రెడ్జింగ్ కనబడుతూ ఉంది, పక్కన ఖాళీ బోట్ వెళ్తూ ఉంది, దీనిలోంచి పైప్ లైన్ పెడుతున్నారు, డైరెక్ట్గా అందులోకి నిండిపోతుంది. దాని వెనకాతలు ఇంకొక లైన్. ఇప్పుడు లారీ లైన్ ఎలాగైతే ఉంటుందో అక్కడ కూడా నది అమ్మ తల్లి మధ్యలో ఈ రకమైన ఖాళీ బోట్లు ఉంటే ఒకటి తర్వాత ఒకటి రోజుకి కొన్ని వందల పడవల్ని తరలిచ్చే కార్యక్రమం చేస్తున్నారు. అంటే ఇది ఈ ఈవీఎం ఎమ్మెల్యే గారి ఘనత కాదా అని అడుగుతున్నా. దీనికంటే డబ్బులు పంచుకునేదంతా కూడా అడితీలో జరుగుతుందంట. నేను రేపు మీరు ఇమ్మీడియట్గా దీన్ని మానుకుంటారా మానుకోండి, లేకపోతే ఎవరెవరు చేస్తున్నారో వాళ్ళ పేర్లన్నీ కూడా చదవాల్సి వస్తుంది. ఎవరెవరు దీని వెనకాల ఉన్నారు, ఎవరెవరు రాత్రి కలెక్షన్లు చేస్తున్నారు, ఆ అడితీలో కలెక్షన్ చేసి తీసుకెళ్ళి ఈవీఎం ఎమ్మెల్యేకి ఇస్తున్నారంట. అంటే టార్గెట్ పెట్టుకున్నట్టున్నారు 5 సంవత్సరాల్లో ఇన్ని వేల కోట్లు కొట్టేయాలని. మరి ప్రజలు అన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు. ఏదో పిల్లి పాలు తాగుతుందట, ఎవరో చూడట్లేదు అనుకుంటున్నారు. ప్రజలు అన్నీ కూడా చూస్తూ ఉన్నారు. దొంగతనంగా పాలు తాగుతూ ఉంటే ప్రజలు అన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు.
మరి ఈ రకమైన వ్యక్తులు మనకి ప్రజాప్రతినిధులుగా ఉంటే ఎంత అన్యాయం అండి. ఈ రకమైన మాటలు మాట్లాడుతూ ఇలాంటి వాళ్ళన మనం ఎన్నుకున్నది? నా 5 సంవత్సరాల హయామంలో ఎక్కడైనా ఇంత మచ్చ ఉందా అండి? ఈ రకమైన 5 సంవత్సరాలు సొంత ఆస్తులు అమ్ముకున్నాం. నేను ఇవాళ మళ్ళీ ఓపెన్గా చెప్తా ఉన్నా, నేను ఆస్తులు అమ్ముకున్న దాంట్లో 5 సంవత్సరాల్లో ఒక్క ఆస్తి అయినా నేను కానీ నా కుటుంబ సభ్యులు కానీ ఎక్కడైనా కొనుగోలు చేసామా? ఆస్తులు అమ్ముకున్నాం. 5-6 సంవత్సరాలు మీరు సబ్ రిజిస్టర్ ఆఫీసులకి వెళ్తే మీకు కనబడతాయి. మరి ఈ రకంగా నిస్వార్థంగా ప్రజలకి సేవ చేయాలి అని మేము అడుగులు ముందరికేసాం. మరి పొరపాటు ఎక్కడ జరిగిందో మరి జరిగింది. మరి నేను ఎమ్మెల్యేగా గెలవలేకపోయా, నిస్వార్థంగా సేవ చేయాలని. ఇంకో టర్మ్ అయ్యి ఉంటే అసలు రాజమండ్రి ముఖ చిత్రమే మార్చేసేవాడిని. ఎందుకంటే నాది ఇప్పుడు నేను ఒకటే చెప్తున్నా, నేను ఈ కార్యక్రమాలు చేశానని ఓపెన్గా చెప్తున్నా, ప్రజలకు కూడా తెలుసు. అయినా గెలవలేకపోయానంటే పొరపాటు ఎక్కడ జరిగింది? నా పొరపాటు, మరి నేను ప్రజలను కన్విన్స్ చేయలేకపోయినేమో నేను చేసిన. ఏదేమైనప్పటికీ కూడా ఖచ్చితంగా నేను మళ్ళీ ప్రజల దగ్గరకు వెళ్తాము, వెళ్ళి మళ్ళీ ప్రజలకు మళ్ళీ ఒకసారి గుర్తుకు చేస్తాం, అమ్మ ఈ కార్యక్రమాలు నేను చేశాను గతంలో, ఇది నేను చేశాను అని ప్రజల ముందరికే వెళ్ళి ప్రజాక్షేత్రంలోనే ప్రజలతోనే నా ప్రయాణం అని కూడా ఈ సందర్భంగా మరి తెలియపరుస్తా ఉన్నాను. నేను ఒకటి చెప్తానండి, ఇలాంటి కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఎవరికి ఉంటుందండి? ఎందుకు చేస్తామండి? ఎందుకు చేస్తాము? ఇప్పుడు చిన్న చిన్న అంశాల గురించి పట్టించుకోవాల్సిన పని నాకేముంటుంది? ఇప్పుడు రోడ్డు ఉంది, ఆ రోడ్ జంక్షన్ టర్నింగ్ల దగ్గర ఏ రకంగా వెడల్పులు కావాలి, ఏ రకంగా తగ్గించుకోవాలి అనేది టౌన్ ప్లాన్ వీళ్ళు చూసుకుంటారు, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కమిషనర్ చూసుకుంటారు. ఇన్ని వర్కులు చేసిన వాళ్ళము అక్కడ ఆపాల్సిన అవసరం నాకే ఉంటుంది. ఇప్పుడు నేను ఒకటి చెప్తున్నా, ఇప్పుడు ఇవాళ కార్యక్రమాలు ఇన్ని చేసాము. ఇప్పుడు అక్కడ మదర్ తెరీసా పార్క్ దగ్గర అందంగా తీర్చిదిద్ది ఒక బృందావన్ గార్డెన్స్ లాగా స్టెప్స్ కింద చేయాలని అనుకున్నా, దాన్ని మార్చి ఏదో బొమ్మలు పెడుతున్నాడు. మరి గతంలో దాండీ మార్చి మేము పెడితే బొమ్మలు పెట్టడం కూడా పెద్ద విషయం అన్నాం. మరి నువ్వేం బొమ్మలు పెడుతున్నావు? దండి మార్చి మేము తీసుకొస్తే ఆ 500 రూపాయల నోటుకి దాంట్లో 11 తేరామూర్తి మార్గ్ అని అంటారు, 13 విగ్రహాలు, 11 విగ్రహాలు ఉంటాయి. అక్కడ అతను లెక్కపెట్టి 7, 8 ఉన్నాయని చెప్తున్నాడు.
మరి ఇలాంటి వ్యక్తుల్ని పారాషూట్ స్మెల్లింగ్ కూడా రాలేని వ్యక్తుల్ని మనం ఎమ్మెల్యేలు చేసుకున్నాం అంటే ప్రజలు కూడా ఒకసారి ఆలోచన చేయాలి. అన్నా ఇంకేమన్నా ఉన్నాయా?
దాన్ని ఉమ్మడి ప్రభుత్వం ఇది తెలుగుదేశం వన్ సైడ్గా మామూలుగా ఆ వేళ.
ఉన్నాయా? పెడతాం.
ఎవరు తీసుకుంటారు?